పథకం కూడా పెట్టింది. ప్రతి సంవత్సరం కనీసం తొంభై రోజులకు తగ్గకుండా మరి అంటే వాళ్ళకు పని కల్పిస్తా ఉంది ప్రభుత్వం. ఈ రోజు కనీస ఆదాయ పథకాన్ని కూడా కనీస అంటే గ్యారంటీ పథకం, ఆదాయ గ్యారంటీ పథకాన్ని కూడా పెట్టి పేదోళ్ళందరి ముఖాలలో ఆనందం చూడడం కోసం, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడం కోసం చాలా గొప్ప పథకాన్ని మన రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని కూడా ప్రతి పల్లెలలో సంవత్సరంలో మీకు డెబ్బై రెండు వేల రూపాయలు వస్తాయి సంవత్సరానికి అని విస్తృతంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆహార భద్రత చట్టం తెచ్చిన, విద్యా హక్కు చట్టం తెచ్చిన, ఈ దేశంలో సమూలంగా గరీబీ హఠావో పేరుతోటి ఆ రోజు ఇందిరాగాంధీ గారు మరి అనేక పేదవాళ్ళకు ఇల్లు కానీ, మరి పక్కా భవనాలు కానీ ఇవన్నీ కూడా కట్టించింది మన ప్రభుత్వమే. ఇవాళ హైదరాబాదులో మరి శిలాఫలకాలు వాళ్ళు వేసుకొని ఉండొచ్చు కానీ మన ట్రైన్ కానీ, మెట్రో రైలు కానీ, అదేవిధంగా యూనివర్సిటీలు కానీ, విద్యాలయాలు కానీ, ఇవన్నీ కూడా ఎయిర్పోర్ట్స్ కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన దాని మీద కష్టపడి కుప్పెత్తి వచ్చి కూర్చున్నాడు. మొత్తం పంచి నీ అప్పులు తెస్తాడు, మళ్ళీ అది కూడా సరిపోక అప్పులు తెచ్చి అప్పులు మాత్రం మన మీద పెట్టి ఆయన నేను అన్ని ఇచ్చిన అన్ని ఇచ్చిన అని చెప్పుకుంటాము. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ టైంలో పని చేయకుంటే ఇక మనం కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవడం వేస్ట్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు, నేను మళ్ళీ చెప్తున్నా, ముప్పై ముప్పై సంవత్సరాల తర్వాత ఇందిరమ్మ కుటుంబానికి ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశం వస్తుంది. రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత మరి మధ్యలో పివి నరసింహారావు గారు రావచ్చు, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు రావచ్చు, ఇంకో ఆయన ఇంకొక పెద్ద మనిషి కూడా మధ్యలో చేస్తున్నారు. ఇట్లా వచ్చిండ్రు కానీ వారి కుటుంబం నుంచి రాలేదు. కాబట్టి మనమందరం మన జాతీయ అధ్యక్షుడిని ప్రధానమంత్రిని చేయడం కోసం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఒక గొంతుక, ప్రజా గొంతుక, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి ధైర్యం చేసేటువంటి గొంతుక ఈరోజు మీ ముందుకు వచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డి రూపంలో ఇక్కడ మనం గెలిపించుకోవడం ద్వారా రాష్ట్రంలో కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చే వాళ్ళం అవుతాం. ప్రజలకు పోరాడే శక్తిని మరింత మనకు ఇచ్చే, అంటే పోరాడే వాళ్ళు అంటే ప్రజలు ఉంటారు అనేటువంటి సంకేతాన్ని మన మల్కాజిగిరి పార్లమెంట్ నుంచి కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాం. చైతన్యవంతమైన ప్రజలు ఉన్నారు కాబట్టి అందరికీ మనం ఏంటంటే మన లోపం లేకుండా, మన ప్రయత్నంలో విఫలం కాకుండా ఇంటింటికి కరపత్రం, ఇంటింటికి పోస్టర్, ఇంటింటికి రేవంత్ రెడ్డి నిలబడ్డాడు, ఒక్కసారి ఓటేసి చూడండి, ఇవాళ స్మార్ట్ సిటీ అని లేదా రెండో రాజధాని అని ఈ రకంగా కూడా రేవంత్ రెడ్డి హామీ ఇస్తా ఉన్నాడు. దాని ప్రకారం ఖచ్చితంగా సాధించి తీరుతాడని కూడా మనము చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదైనా చిన్న లోపాలు, చిన్న చిన్న సమస్యలు వచ్చినా పెద్ద మనసు చేసుకొని ఈ ఎలక్షన్ పది రోజుల కోసం మనం పక్కకు పోవడము లేదా చిన్న చిన్న విభేదాలను ముందటేసుకొని వాటి గురించి ఆలోచిస్తే ఈ మళ్ళీ ఐదేళ్ళు వెనుకకు పోతాం.
మనం ఈ క్షణాన తప్పు చేసి అయ్యో నేను తప్పు చేసినాను ఎలక్షన్లు అయిపోయినాక వచ్చి కాళ్ళు పట్టుకున్నా ఏళ్ళు పట్టుకున్నా ఓటమి తర్వాత విజయం వెంటనే రమ్మంటే రాదు. కాబట్టి విజయం కోసం ఎన్ని అవమానాలు ఎవరు ఒకరి నుంచి, నా నుంచి మీకు ఏమైనా ఇబ్బంది కావచ్చు, లేకుంటే మన చిన్న చిన్న పిల్లల నుంచి కావచ్చు, రేవంత్ నుంచి ఏదైనా బిజీ నుండి ఇబ్బంది పడవచ్చు, లేకుంటే మీకు మీకు ఏదైనా సమస్య ఉండొచ్చు. కానీ మనం ఖచ్చితంగా మన ముందున్న లక్ష్యము మరి ఈరోజు ఎన్నికలలో గెలవాలి, పార్లమెంటు మనం గెలుచుకోవాలనేటువంటి లక్ష్యంతో పనిచేద్దాం. దానిలో భాగంగానే మిమ్మల్ని అందరినీ ఏదో అవమానించడం కాదు, అనుమానించడం కాదు. ఎందుకంటే ఎలక్షన్ రోజు మాకు పల్లెటూళ్ళలోనే చిన్న చిన్న వంద గుడిసెలు ఉన్న కాడనే మెయింటైన్ చేయలేకపోతుంది. ఆ రెండు రోజుల ముందు ఒక ఒక లీడర్ ఉంటే సరిపోతుంది అనుకుంటాం, కానీ ఆ టైంలో అసలు మన మైండ్ పనిచేయదు అక్కడ ఉండే వాళ్ళు. అందుకోసం పని వికేంద్రీకరణ జరగాలి, పని విభజన జరగాలి, పని విస్తృతం జరగాలి, అప్పుడే కింది వరకు పోగలుగుతాం. మీరు రేపు మీరు అందరినీ ఒకటే పని చెప్పి ఒక కాడికే రమ్మన్నాం అనుకో, మనం వస్తాం, మరి అందరు చెప్పింది కూడా అందరిలో భాగం నేను అంటాం ఉదాహరణ. కాబట్టి మనకంటూ ఒక నాలుగు బూతులు, ఓ నాలుగు వాడలు, నాలుగు పల్లెలు ఇట్లా తీసుకుంటే మన సత్తా ఏందో బూతుల వారి కానీ జరిగేటువంటి మీటింగ్లో కానీ అప్పుడే నాయకుడు అనే వాళ్ళు బయటికి రాగలరు. మనం ఎప్పుడైనా పైనుంచి కిందికి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉండలేరు. కింది నుంచి క్యాడర్తోటి ప్రజలతోటి సత్సంబంధాలు వండుకుంటూ మన వాడలలో, మన బూతులలో, మన ఏరియాలలో మనం పలుకుబడి ఉంటే ఖచ్చితంగా ఎక్కడికైనా మనం తట్టుకోగలుగుతాం, ఏదైనా నిలబెట్టుకోగలుగుతాం. అందుకోసం మేము అనేది ఏంటంటే మీరు ఎట్లాగో డివిజన్కి ఒక ఐదుగురు పది మందిని వేసుకుంటారు. ఆ పెద్దలు కూడా రేపు మరి బూతుల వారీగా లేదా వాడల వారీగా ఈ ర్యాలీకి కూడా జనాన్ని తీసుకొచ్చుకుంటుంటే వాళ్ళ యొక్క మంచి చెడులు కూడా ఇక్కడ నుంచి మీరు తీసుకోవచ్చు. ఓకే, మీ మందికి ఇది, మీ బైకులకి ఇది, మీ వ్యవస్థకి ఇది, ఏదైనా మనం చేయాలనుకున్నా కూడా మరి అప్పుడు కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇప్పటికే ఒకరు చెప్తారు, ఒకరు చెప్తలేరు అనేటువంటి అపవాదులు. కాబట్టి స్పష్టంగా ఎవరి పని వాళ్ళకుంటే ఇంకొకరి దాంట్లో ఒకరు ఏలు పెట్టారు, ఈ డిస్టర్బెన్స్ కూడా కావు, పక్కా మీ యొక్క పనితనం కూడా బయటకు వస్తుంది, గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు మా మేమే ఉంటాం, అరే ఈ పలానా ఆయన బూత్లో బాగా కష్టపడ్డాడు, ఎక్కువ ఓట్లు తెచ్చిండు, ఓకే ఏ ఫండ్ ఉన్నా కొంచెం ఎక్కువ అటు అది ఆటోమేటిక్గా అటు పోతుంది అన్నట్టు మైండ్. అది ఎంత వద్దనుకున్నా అరే కష్టపడుతున్నారు వాళ్ళు, ఎన్నో ప్రమాణాలు చేసి ఉంటారు అక్కడ జనంకు, వాటిని మనం ఫుల్ఫిల్ చేయాలి, వాటిని ఒప్పుకోవాలి, దాన్ని తగ్గట్టుగా ఫండ్స్ ఇవ్వాలి అని అటువంటి ఆలోచన మాకు ఉంటుంది. అది ఎంపీ గారికి కూడా అదే రకంగా మనం ఎవరి వాళ్ళు చూసుకుంటే ఆ వాడలలో ఉండే సమస్యలు, ప్రజల యొక్క సమస్యలు కూడా మనం పరిష్కరించిన వాళ్ళం అవుతాం. ఎట్టి పరిస్థితిలో కన్ఫ్యూజ్ కావద్దు మనం. ఎందుకంటే నాకు రెండు మూడు ప్రాంతాలే ఇది ఇక ఇంటి ఆడపడుచులాగా అయిపోయింది, అక్కడేమో బాధ్యత అయిపోయింది, ఆ పక్క రాష్ట్రంలో కూడా ఛత్తీస్గఢ్లో కూడా కొంచెం మాకు అటు అంతా తెలియ సంబంధాలు ఉంటాయి కాబట్టి అక్కడ కూడా నాకు అటు ఏరియా ఇన్ఛార్జ్ కూడా వేసింది ఇంతకుముందు, అటు కూడా తిరగాల్సిన బాధ్యత ఉంది. నా పార్లమెంట్లో ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఎమ్మెల్యేలు పోవడం, అటు కూడా కొంచెం నియోజకవర్గం అంతా పరిచయం ఉంది. ఒక దశలో నేనే క్యాండిడేట్ అనే రకంగా కూడా ప్రచారం అయింది, ఎంపీ క్యాండిడేట్ అని మీరు కూడా చూసారు. అయినప్పటికీ అక్కడ సరే మొన్ననే మేము నిలబడ్డాం, ఇక ఈ సాహసం చేయలేము, ఎట్లాగో ఇక్కడ మా సోదరుడు మన సోదరుడు రేవంత్ నిలబడుతున్నారు, కనీసం రాష్ట్రం నుంచి కొన్ని సీట్లైనా మనం గెలవాలన్నటువంటి పట్టుదలతోటి కష్టపడుతున్నాం. నిన్న కూడా మా నియోజకవర్గం మీటింగ్ పెట్టుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ మా మా మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో మళ్ళీ అందరికీ మండలాల వారిగా బాధ్యతలు అవన్నీ ఇచ్చి మరి ప్రోగ్రామ్స్ అన్ని చేయాలి కాబట్టి అటు ఇటు అప్ అండ్ డౌన్ లెక్క అవుతుంది మా పరిస్థితి. దయచేసి మేము మీక మీరు చాలా అనుభవ అనుభవజ్ఞులు, మేము కొత్తగా పాలిటిక్స్ ఉద్యమాలు చేసినాం కానీ పాలిటిక్స్ తక్కువనే. సరే అయినా కూడా ఈ పది పదిహేను సంవత్సరాల లోపు అన్ని రకాలుగా ప్రజలతో ఉంటారు కాబట్టి కష్టాలు నష్టాలు, రాజకీయం అంటే ఎట్లా, బూత్ మేనేజ్మెంట్ ఎట్లా, పోల్ మేనేజ్మెంట్ ఎట్లా, ఎట్లా జనాలను తీసుకొచ్చుకోవాలి, ఎట్లా ఓటింగ్ ఉండాలి. సాయంత్రం ఇప్పుడు పోయినసారి మనోళ్ళు చాలా చోట్ల అసలు ఏజెంట్లు కూర్చోలేని పరిస్థితి అయితే లేదు. మనకు సిటీలలో ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఓటు ఓటింగ్ కాలేదు. తర్వాత ప్రభుత్వం తన యొక్క యంత్రాంగాన్ని మొత్తం వాడుకొని ఏ రకంగా అది ఈవీఎంల ద్వారా చేసిర్రా, లేదా అది ఉద్యోగస్తులను పెట్టిర్రా, లేకుంటే వాళ్ళ మనుషులను పెట్టిర్రా, కొన్ని చోట్ల పోలీసు వ్యవస్థతో మొత్తం డబ్బులన్నీ కూడా పంపిణీ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. వాళ్ళకి అధికార అధికార యంత్రాంగం ఉంది, అన్ని రకాలుగా ఉంది. కాబట్టి మనము క్యాడరే సైన్యము, మీరే సైన్యంగా పనిచేద్దాం, మనమందరం కూడా కష్టపడదాం. అందుకోసం రేపటి ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకుంటూ వెను వెంటనే బూతుల వారి కూడా కమిటీలు వేసుకుంటే ఆ బూత్ కమిటీలలో సరే ఈ డివిజన్ పరిధిలో ఒక నాలుగైదు బూతులు ఉంటాయి, ఎందుకంటే మీకు లిస్ట్ ఇస్తేనే అర్థమవుతుంది. ఈ నలుగురు ఐదు బూతులలో కలిపి ఒక పెద్ద అయిన బాధ్యత తీసుకుంటారు, మీరు ఒకరు బాధ్యత తీసుకుంటారు. అట్లా బాధ్యత తీసుకుంటే రోజు ఒక గలి ప్రచారం చేస్తారు, వాళ్ళకి మంచి నీళ్ళు ఛాయలు ఏదైనా తాగాలన్నా ఈ పెద్ద అయిన బాధ్యత అని మనం చెప్పగలుగుతాం. అట్లా ఈ రకంగా వ్యవస్థ.
Subscribe us and press the bell icon for more interesting updates.